సంగం మండలం జెండా దిబ్బ గ్రామంలో పంట కాలువల్లో మురుగునీరు నిల్వ ఉండటంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం పంచాయతీ కార్యదర్శి దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే స్పందించి చర్యలు చేపట్టారు. గ్రామంలో పంట కాలువలను జేసీబీ సహాయంతో శుభ్రపరిచే పనులను ప్రారంభించారు. మరియు గ్రామ ప్రజలు వెంటనే స్పందించిన అధికారులకు, టీడీపీ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Taluri Kishore, school committee chairman Syed Sanavalla, senior నాయకుడు అతిపాటి తదితరులు పాల్గొన్నారు. సంగం మండలం జెండా దిబ్బ గ్రామంలో పంట కాలువల్లో మురుగునీరు నిల్వ ఉండటంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం పంచాయతీ కార్యదర్శి దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే స్పందించి చర్యలు చేపట్టారు. గ్రామంలో పంట కాలువలను జేసీబీ సహాయంతో శుభ్రపరిచే పనులను ప్రారంభించారు. మరియు గ్రామ ప్రజలు వెంటనే స్పందించిన అధికారులకు, టీడీపీ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Taluri Kishore, school committee chairman Syed Sanavalla, senior నాయకుడు అతిపాటి తదితరులు పాల్గొన్నారు.